పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులందరికీ ఈనాటి ఇరవై రెండవ సామాన్య ఆదివారపు దైవవాక్య ధ్యానమునకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున సాదరముగా మీకు స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువార్త పఠనము లూకాగారి సువార్త పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనము మరియు ఏడవ వచనం నుంచి పద్నాలుగో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక విశ్వాససే విందు భోజనమునకు ఆహ్వానింపగా అక్కడ జరిగినటువంటి సంఘటన మరియు అక్కడ యేసుక్రీస్తు ప్రభువు స్వయంగా ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు వారు చేస్తున్నటువంటి హడావడిని చూసి యేసుక్రీస్తు ప్రభువు చెప్పినటువంటి గొప్ప సందేశం ఈనాడు మనం ధ్యానించుకోబోతున్నాం. దీనిలో అత్యంత ప్రధానమైన అంశము హెచ్చించుకొనబడినవాడు తగ్గించబడును, తగ్గించబడివాడు హెచ్చించబడును అను ఈ యొక్క సూక్తికి అర్థాన్ని గ్రహించబోతున్నాం. ఈ సూక్తికి తగినటువంటి విధంగా యేసుక్రీస్తు ప్రభువు ఆ విందులో తన శిష్యులకు మరియు ఆ వివాహానికి ప్రభువును శిష్యులను ఆహ్వానించినటువంటి విందు యజమానికి క్రీస్తు ప్రభువు సూచించిన కొన్ని సూచనలను మనం వింటాము. అయితే ఇందులో అత్యంత ప్రధానమైనది యేసుక్రీస్తు ప్రభువు పలికినది హెచ్చించబడివాడు తగ్గించబడును, తగ్గించబడివాడు హెచ్చించబడును అను సూక్తి. ఈ సూక్తిని మనం మనసు పెట్టి ఆలోచిస్తే ఈ యొక్క సూక్తికి తగినటువంటి ఒకే ఒక్క వ్యక్తి, ఈ సూక్తిని అనుసరించినటువంటి ఒకే ఒక వ్యక్తి, ఈ సూక్తికి అనుగుణంగా తగిన జీవితం జీవించిన ఒకే ఒక వ్యక్తి, ఈ సూక్తికి గూఢార్థము తనే అన్నటువంటి ఒకే ఒక వ్యక్తి. అనగా ఆ వ్యక్తిని చూస్తే ఈ సూక్తి నిజమవుతుందా లేక మానవ రూపంలో రుజువు అవుతుందా అన్నట్టుగా ఉన్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిని గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆ వ్యక్తి ఎవరో కాదు, ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది, సాక్షాత్తు ఈ సువిశేష సందేశకర్త. ఆ వ్యక్తే యేసుక్రీస్తు ప్రభు. ఇప్పుడు ఆ వ్యక్తిగా ఈ సువిశేష రూపంలో మన కళ్ళ ముందు కనిపించగలిగినటువంటి ఒకే ఒక వ్యక్తి, ఆ వ్యక్తే యేసుక్రీస్తు ప్రభు. ఇప్పుడు ఈ యొక్క సూక్తి ప్రకారము తనను తాను తగ్గించుకున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క తగ్గింపు తత్వాన్ని గురించి, మొత్తం వారి యొక్క జననం గురించి మరణం వరకు మరియు వారి యొక్క సువార్త ప్రకటన వరకు ఆయన ఎంతగా తనను తాను తగ్గించుకున్నాడో, తండ్రి చేత ఎంతగా హెచ్చించబడ్డాడో అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకొని పోతున్నాం. ఇప్పుడు ఈ విషయాన్ని తెలుసుకొని పోయే ముందు మన పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తిని మనపై అనుగ్రహించమని మనము ప్రత్యేకంగా పవిత్రాత్మ సర్వేశ్వరుని వేడుకుందాం.
ఈ సృష్టిలో, ఈ మానవ జీవులలో అత్యంత దీనస్థితికి తన్ను తాను తగ్గించుకున్న ఒకే ఒక వ్యక్తి. అంతకన్నా దీనస్థితికి తగ్గించుకున్న వారు లేరు, రారు, రాబోరు కూడా. ఆయన దేవుడు మానవునిగా తగ్గించుకున్నాడు. విశ్వాధిపతి పశువుల పాకలో జన్మించి ఏమి లేని వాడైనాడు. విశ్వమే ఆయనది. పేద కుటుంబంలో జన్మించాడు. ప్రవక్తలకే ప్రవక్త, కానీ ప్రవక్త చేత బాప్తిస్మం తీసుకున్నాడు. మోక్షంలో లేక తన లోకంలో లేక దైవలోకంలో తనకు ఎదురు తిరిగిన దేవదూతను సాతానుగా చేశాడు. కానీ మానవుని రూపంలో ఉన్న తను మరణించేంత వరకు మానవుల తరపున పోరాడి దాన్ని జయించాడు. ఆయన రాజకోటల్లో పుట్టొచ్చు, అయినా తలదాచుకుంటకు ఇల్లు లేని వాడయ్యాడు. పిచ్చుకలకు గుళ్ళున్నాయి, నక్కలకు బొరియలున్నాయి, కానీ వీటన్నిటినీ సృష్టించిన తనకే తలదాచుకుంటకు స్థలం లేనివాడయ్యాడు. దేవదూతలచే ఇమ్మానుయేలుగా పిలువబడ్డాడు, అనగా దేవుడు మనతో ఉన్నాడు అని అర్థం. కానీ నేను దేవుని కాదు, తండ్రే దేవుడు అన్నాడు. పేదవాడిగా తిరిగాడు, పేదవాడిగా ఉన్నాడు, పేదవారి మధ్య నిరుపేదగా జీవించాడు. ఐదు వేల మందికి, నాలుగు వేల మందికి, మొత్తం తొమ్మిది వేల మందికి అద్భుతంగా ఆహారం పెట్టాడు. కానీ తను మాత్రం ఆహారం లేక ఆహ్వానించిన వారందరి ఇళ్లకు వెళ్ళి భుజించాడు. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము పదవ వచనం నుంచి ఇరవై వచనం వరకు. ఆయన శక్తులకు వస్తే కుంటివారికి కాళ్ళిచ్చాడు, గుడ్డివారికి కళ్ళిచ్చాడు, మోగవారికి మాటిచ్చాడు, కుష్టివానికి స్వస్థనిచ్చాడు, మరణించిన వారిని సైతం బ్రతికించాడు, పక్షవాతికి స్వస్థనిచ్చాడు. కానీ తాను దేవుని కాదన్నాడు, తన గురించి ప్రకటించవద్దన్నాడు. ఈ విధంగా దీనాతి దీనంగా తనను తాను తగ్గించుకున్నాడు. అంతేకాకుండా తనే మానవ పాప పరిహారార్థమై బాప్తిస్మం ఇవ్వవలసిన వాడు, కానీ మానవుని చేత బాప్తిస్మం పొందాడు తండ్రికి విధేయతతో. ఆయన దేవుడు, కానీ కుమారుడుగా తగ్గించుకున్నాడు. ఆయన అంతము లేనివాడు, కానీ అంతమున్నవానిగా శరీరధారి అయ్యాడు. తాను దేవుడయ్యుండి తన దైవత్వాన్ని మనతో పంచుకున్నాడు. తన దైవశక్తులన్నీ మనకిచ్చాడు. ఆయన లేక క్రీస్తు ప్రభు సేవలకు పాత్రుడు, కానీ సేవక రూపుడైనాడు. శిష్యులు కాళ్ళు కడిగాడు. ఆయన బోధకుడు మరియు ప్రభుడై ఉండి శిష్యులు కాళ్ళు కడిగి దాసుని రూపం ధరించాడు. తాను దేవుని దాసునని తగ్గించుకున్నాడు. ఆయన ఎల్లప్పుడూ దైవ స్వభావం కలిగి ఉండి కూడా తాను దేవుని సమానుడని ఎప్పుడూ భావించలేదు. మానవ మాత్రుడై ఏ మానవుడు పొందని పొందలేని పొందబోని మృత్యు కష్టాలను అనుభవించాడు.
శిలువపై ఘోర మరణం వరకు తండ్రి దేవుని విధించాడు. ఆ విధేయతే ఆయనను అత్యున్నత స్థానమునకు లేవనెత్తి ఈ విశ్వంలోనే అత్యంత ఘనమైన మహిమగల నామంగాను, మహిమాన్విత నామంగాను, ఈ నామం ద్వారా తండ్రిని అడిగినవన్నీ ఇచ్చే నామంగాను, పూజించగల నామంగాను, ఆరాధించగల నామంగాను, అద్భుతములు చేయగల నామంగాను, సర్వమానవాళి స్మరించగల నామంగాను, సర్వమానవాళి సాష్టాంగపడి దాసోహం గల నామంగాను, వరములను కురిపించు నామంగాను, జీవము గల నామంగాను, జీవింపజేయగల నామంగాను, భక్తులను పరవశింపజేయగల నామంగాను, ఈ నామం మించిన నామం లేని నామంగాను తండ్రి దేవునిచే హెచ్చించబడ్డాడు. దేవునికి అత్యంత ప్రియమైన నామంగా పరిగణించబడి తనను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడును అన్న సూక్తికి అనువైన సరైన అసలైన ఉదాహరణ దేవుడైన ఈనాటి సువార్త పఠన కారకుడు, ఈనాటి సువిశేష సందేశకర్త. ఇంత గొప్ప నామము గల మన ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమును మనం కూడా ఈ పాటతో కీర్తించి ఆరాధించుకుందామా?
మహామహోన్నతునికి మహిమ, భువిలో మనుజులకు శాంతి. మహామహోన్నతునికి మహిమ, భువిలో మనుజులకు శాంతి. తండ్రి కుమార పరిశుద్ధాత్మ మహిమా స్తుతి మహిమా, మహిమా స్తుతి మహిమా. గ్లోరియా గ్లోరియా గ్లోరియా, మహిమా మహిమా మహిమా. గ్లోరియా గ్లోరియా గ్లోరియా, మహిమా మహిమా మహిమా.
సర్వశక్తిగల సర్వేశ్వర, సకలం పాలించు సర్వోన్నత. సర్వశక్తిగల సర్వేశ్వర, సకలం పాలించు సర్వోన్నత. సమస్త సృష్టికి మూలమయున్నవారా, ఏలినవారా. గ్లోరియా గ్లోరియా గ్లోరియా, మహిమా మహిమా మహిమా. గ్లోరియా గ్లోరియా గ్లోరియా, మహిమా మహిమా మహిమా. లోక పాపములు మోసెడివార సర్వేశ్వరుని గొర్రె పిల్ల. లోక పాపములు మోసెడివార సర్వేశ్వరుని గొర్రె పిల్ల. మరణము గెలిచి ఉత్థానమైన వారా, దైవ కుమారా. గ్లోరియా గ్లోరియా గ్లోరియా, మహిమా మహిమా మహిమా.
Gloria, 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 మహిమా మహిమా మహిమా. సర్వ జగతిని నడిపించువార పరిశుద్ధాత్మ సర్వేశ్వర, సర్వ జగతిని నడిపించువార పరిశుద్ధాత్మ సర్వేశ్వర, పిత సుత ఆత్మగ ఏకమయున్నవారా త్రిత్వైక దేవా. గ్లోరియా, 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 మహిమా మహిమా మహిమా. గ్లోరియా, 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 మహిమా మహిమా మహిమా. మహా మహోన్నతునికి మహిమా, భువిలో మనుజులకు శాంతి. మహా మహోన్నతునికి మహిమా, భువిలో మనుజులకు శాంతి. తండ్రి కుమార పరిశుద్ధాత్మ మహిమా స్తుతి మహిమా, మహిమా స్తుతి మహిమా. ఆమెన్, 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 ఆమెన్.